ఇది కల కాదు, కథ కూడా కాదు. ఇది ఒకప్పుడు మనుషులు నవ్విన గ్రామం. ఇప్పుడు పేరు వినగానే భయపడే స్థితికి చేరిన గ్రామం. మీరు ఇప్పుడు చూస్తున్నది Telugufactsboy. ఈ వీడియో పూర్తయ్యే వరకు ఎక్కడికి వెళ్ళకండి, ఎందుకంటే చివర్లో చెప్పేది వింటే మీరే నిర్ణయిస్తారు. ఈ గ్రామం నిజంగా శాపగ్రస్తమా, లేక మనమే ఏదో దాచిపెడుతున్నామా? భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో చాలా గ్రామాలు కాలక్రమంలో ఖాళీ అయ్యాయి. కానీ ఇది అలా కాదు. ఇది ఒక్క రాత్రిలో ఖాళీ అయిన గ్రామం. సాయంత్రం వరకు జనాలతో కిటకిటలాడింది. ఉదయం అయ్యేసరికి ఒక్క మనిషి కూడా లేడు. ఇళ్ల తలుపులు తెరిచి ఉన్నాయి. వంటగదిలో సగం తిన్న అన్నం అలాగే ఉంది. బావి దగ్గర చెప్పులు పడి ఉన్నాయి. పొలం మధ్యలో పనిముట్లు వదిలేసి ఉన్నాయి. కాని మనుషులు మాత్రం లేరు. ఈ గ్రామానికి పేరు చెప్పగానే చుట్టుపక్కల ఊర్ల వాళ్లు నోరు మూసుకుంటారు. అక్కడికి వెళ్ళొద్దు అంటారు. ఎందుకు అని అడిగితే అడగకపోవడమే మంచిది అని సమాధానం. అసలు ఏం జరిగిందా రాత్రి? ఈ గ్రామం చాలా ప్రశాంతంగా ఉండేది. చిన్న ఊరు, అందరూ ఒకరికొకరు తెలిసినవాళ్లే. రాత్రి 9 తర్వాత దీపాలు ఆర్పి నిద్రపోయే అలవాటు. ఆ రోజు కూడా అలాగే జరిగింది. కాని రాత్రి సరిగ్గా 12 గంటలకు గ్రామం మొత్తం ఒకే అరుపుతో లేచింది. అది మనిషి అరుపు కాదు, జంతువు అరుపు కూడా కాదు. ఎవరో ఊహించలేని గుండెను నొక్కేలా ఉన్న శబ్దం. మొదట ఒక ఇంట్లో వినిపించింది. తర్వాత రెండు ఇళ్ళు, తర్వాత మొత్తం గ్రామం బయటికి వచ్చి చూసేసరికి రోడ్డు మధ్యలో ఎవరో నిలబడి ఉన్నట్టు కనిపించిందంటారు. ఆకారం ఉంది, కాని ముఖం లేదు. చీకట్లో కూడా తెల్లగా మెరిసే ఆకృతి, కదలకుండా ఊరంతా చూస్తున్నట్టు. ఒక వృద్ధుడు దగ్గరకు వెళ్లే ప్రయత్నం చేశాడు. 2 అడుగులు వేయగానే అతని కాళ్లు అక్కడే ఆగిపోయాయి. నోట మాట రాలేదు. శరీరం గడ్డకట్టిపోయింది. అప్పుడు ఒక్కసారిగా అన్ని ఇళ్ల తలుపులు ఒకేసారి మూసుకున్నాయి. మనుషులు మూయలేదు, తలుపులే మూసుకున్నాయి. ఆ రాత్రి తర్వాత ఏమైందో ఎవరికీ పూర్తిగా తెలియదు. కాని ఉదయమయ్యేసరికి గ్రామం ఖాళీ. పోలీసులు వచ్చారు, అధికారులు వచ్చారు, మీడియా కూడా వచ్చింది. కాని ఒక్క క్లూ కూడా లేదు. ఎక్కడికి వెళ్ళినా అడుగుల ముద్రలు లేవు, రక్తం లేదు, పోరాటం చేసిన ఆనవాళ్లు లేవు. అంటే వాళ్ళు భయంతో పారిపోలేదు, ఎవరో తీసుకెళ్లలేదు. అయితే ఎలా మాయమయ్యారు? కొన్ని రోజుల తర్వాత ఒక షాకింగ్ విషయం బయటపడింది. ఈ గ్రామం కింద ఒక పాత సమాధి స్థలం ఉంది. వందల ఏళ్ల క్రితం అక్కడ జరిగిన ఒక హత్యాకాండ. మొత్తం వంశం ఒకే రాత్రిలో చనిపోయిందట. అప్పటినుంచి ఆ ప్రదేశాన్ని ఎవరూ వాడలేదు.
కానీ కాలక్రమంలో ఈ నిజం మరిచిపోయారు. గ్రామం కట్టేశారు, జీవితం మొదలుపెట్టారు. కానీ కొన్ని విషయాలు మాత్రం అప్పుడప్పుడు జరిగేవి. రాత్రిపూట పిల్లలు ఏడ్చేవారు. కుక్కలు ఊరంతా అరుస్తూ తిరిగేవి. కొన్ని ఇళ్లలో నీడలు కదిలేవి. వాటిని ఎవ్వరూ సీరియస్గా తీసుకోలేదు. కాని ఆ ఒక్క రాత్రి అన్నీ మారిపోయాయి. ఇక్కడ ఒక ప్రశ్న: మీరు ఈ పరిస్థితిలో ఉంటే ఆ గ్రామంలో ఉండగలరా? ఇప్పుడే కామెంట్స్లో చెప్పండి. మీరు నమ్ముతారా ఇది ఆత్మల పని అని, లేదా దీనికి శాస్త్రీయ కారణం ఉందని అనుకుంటున్నారా? Telugufactsboy మీ కామెంట్ చదువుతుంది. ఇంకా భయంకరమైన విషయం ఏమిటంటే, కొన్ని సంవత్సరాల తర్వాత ఒక రీసెర్చ్ టీం ఆ గ్రామంలోకి వెళ్ళింది. పగటిపూట వాళ్ళ కెమెరాల్లో ఏమీ కనిపించలేదు. అన్ని ఇళ్ళు అలాగే ఉన్నాయి. కానీ సాయంత్రం 6 అయ్యేసరికి వాళ్ళ ఆడియో రికార్డర్లో ఒక శబ్దం రికార్డయ్యింది. ఇక్కడ ఉండకండి. ఆ గొంతు పురుషుడిదా, స్త్రీదా ఎవరికీ అర్థం కాలేదు. ఒక సభ్యుడు వెనక్కి తిరిగి చూడగా తన వెనుక తనలాగే ఉన్న ఒక ఆకారం నిలబడి ఉందంటాడు. అంతే, ఆ టీం ఆ ప్రదేశాన్ని అక్కడే వదిలేసి పారిపోయింది. ఆ తరువాత ఆ గ్రామం అధికారికంగా మూసివేయబడింది. బోర్డు పెట్టారు, ప్రవేశం నిషేధం. ఇప్పుడు కూడా కొంతమంది ధైర్యం చేసి వెళ్లే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు చెప్పే ఒకే మాట, అక్కడ గాలి కూడా మనల్ని గమనిస్తున్నట్టు ఉంటుంది. రాత్రి అయితే మన పేరు పిలిచినట్టు అనిపిస్తుందట. వెనక్కి తిరిగితే ఎవ్వరూ ఉండరు. కానీ అడుగుల శబ్దం మాత్రం మన వెనుకే వినిపిస్తుంది. ఇది నిజమా లేక భయం వల్ల కలిగే భ్రమనా? శాస్త్రవేత్తలు చెబుతున్నారు ఇది మాస్ హిస్టీరియా కావచ్చు, లేదా ఇన్ఫ్రాసౌండ్ వల్ల కలిగే భయానుభూతి కావచ్చు. కానీ ఒక ప్రశ్నకి మాత్రం సమాధానం లేదు. ఒక్క రాత్రిలో అంతమంది మనుషులు ఏ ఆధారాలు లేకుండా ఎలా మాయమయ్యారు? మీరు ఈ వీడియోని ఇక్కడ వరకు చూశారంటే మీరు నిజంగా ధైర్యవంతులు. కానీ ఈ కథ ఇంకా పూర్తి కాలేదు. ఎందుకంటే ఇప్పటికీ ఆ గ్రామంలో రాత్రిపూట లైట్లు కనిపిస్తున్నాయంటారు. అక్కడ ఎవరూ లేరు, కరెంట్ లేదు. అయితే ఆ వెలుగు ఎవరిది? ఇదే నిజమైన భయం. ఇలాంటి నిజమైన మిస్టరీలు, భయంకరమైన కథలు మరియు ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ కోసం తెలుగు ఫ్యాక్ట్స్ బాయ్తోనే ఉండండి. ఈ వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే కొన్ని కథలు కేవలం వినడానికి కాదు, గుర్తుంచుకోవడానికి, మరియు కొన్ని ప్రదేశాలు వెళ్లకుండా ఉండటానికే మంచిది.